రోజంతా నడక, ఒత్తిడి మరియు కాలుష్యం నేరుగా మన ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. ఈ ప్రభావం పురుషులు మరియు మహిళలలో అలసట, బలహీనత, పాచన సమస్యలు మరియు పునరుత్పత్తి ఆరోగ్యంలో క్షీణతగా కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో శరీరానికి ఒక సహజ బూస్ట్ అవసరం. రినటస్ వెల్నెస్ తీసుకువచ్చింది ప్రత్యేకమైన పాన్ పౌడర్. ఇది ఒక ప్రాచీన ఆయుర్వేద ఫార్ములా. ఒత్తిడి తగ్గించడానికి మరియు శరీరానికి శక్తి, ఆరోగ్యం అందించడంలో ఇది సహాయపడుతుంది. ఇందులో అనేక శక్తివంతమైన సహజ పదార్థాలు ఉన్నాయి. ఇవి విశ్వసనీయమైన పరిశోధనల ప్రకారం అభివృద్ధి చేయబడ్డాయి. అశ్వగంధ వంటి పదార్థాలు ఒత్తిడిని తగ్గించి మొత్తం శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇది మస్తిష్కానికి మరియు శక్తికి సంబంధించినది.